గోదాదేవి రెండవ పాశురంలో చెబుతోంది. భూలోకంలో గోకులంలో పుట్టినటువంటి భాగ్యవంతులారా, మనం చేసే వ్రతానికి ముఖ్యంగా ఆచరించవలసినటువంటి కృత్యాలను వినండి. ఆ నారాయణుని యొక్క పాదారవిందాలని కీర్తించుకుంటాం. అతనితో కలిగినటువంటి అనుబంధం ద్వారా ఏర్పడిన ఆనంద సన్నివేశాలన్నిటినీ కూడా తలుచుకుంటాం. ఇతరమైనటువంటి విషయాలేమీ తలుచుకోం. పాలను తాగం, కన్నులకి కాటుక పెట్టుకోం. ఇవన్నీ వ్రత నియమాలు. నెయ్యి తినం, అలాగనే సిగలో పువ్వులు ధరించం, ఎందుకంటే ఆయనకి సమర్పించాల్సినవి అనే భావనతో. శాస్త్ర విరుద్ధమైనటువంటి ఏ పనులు చేయం, ఒకరిపై చాడీలు చెప్పం, సత్పాత్ర దానం చేస్తాం. సన్యాసులకి బ్రహ్మచారులకి సత్పాత్ర దానం చేస్తాం. మన యొక్క ఆధ్యాత్మిక శక్తిని ఉత్తేజపరుచుకునేటువంటి మార్గాలు ఏవైతే ఉన్నాయో వాటిని తెలుసుకుని సంతోషంతో ఆచరిస్తాం. ఇది మన వ్రతం అని వ్రతం యొక్క స్వరూపాన్ని మనకు తెలియజేస్తుంది. మనం ఆచరించాలి దాంట్లో ఉన్న విషయాలని.